ఈ శక్తివంతుడు ఇప్పుడు మనం ఎలాగ అడాప్ట్ చేసుకోవాలి అనే దాంట్లో చూస్తుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పోర్ట్స్లో చూసుకుందాం. మనకి స్పోర్ట్స్లో మనకి ఎంత టాలెంట్ ఉన్నా, సపోజ్ ఒక క్రికెట్లో చూసుకుంటే ఎంత బ్యాటింగ్ ఇది ఉన్నా, మనకి చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మైండ్ పవర్. మెంటల్లీ ఎంత స్ట్రాంగ్గా ఉంటేనే ఫిజికల్ స్ట్రాంగ్నెస్ అనేది యాడ్ అవుద్ది. అదే సక్సెస్కి మనకి మెయిన్ అడ్వాంటేజ్ అవుద్ది. సో అలాగ లేదు, మనకి ఎంత టాలెంట్ ఉన్నా మెంటల్లీ మనం స్ట్రాంగ్ లేకపోతే మన టాలెంట్ అనేది వేస్ట్ అయిపోతుంటుంది. సో దీన్ని రాముడి యొక్క ఈ శక్తిమంతుడు అనే గుణాన్ని నుండి మనం నేర్చుకోవాల్సినది ఇదే. మెంటల్ స్ట్రెంగ్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ బ్యాలెన్స్ అనేది mental strength as well as physical strength, ఈ రెండు బ్యాలెన్సే చాలా ఇంపార్టెంట్ అనేది మనం రాముడి యొక్క లైఫ్ నుండి నేర్చుకోవాల్సిన మెయిన్ లెసన్.